తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలక్షణ నటుడు మంచు మోహన్ బాబు గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సాంఘిక, పౌరాణిక, జానపద కుటుంబ చిత్రాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రల్లో నటించి మెప్పించారాయన. వెండితెరపై ఆయన కొట్టే డైలాగ్స్ థియేటర్లో చప్పట్లు, విజిల్స్ మారుమోగేవి. మంచు కుటుంబం నుంచి ఆయన కుమారులు మంచు విష్ణు, మనోజ్లు, అలాగే కుమార్తె మంచు లక్ష్మి కూడా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. తమ సత్తా చాటారు. మంచు మనోజ్ భూమా మౌనికను ప్రేమించి వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ దంపతులకు ఇటీవల ఆడబిడ్డ జన్మించింది. పాపకు మంచు మనోజ్ అదిరిపోయే పేరు పెట్టారు. టాలీవుడ్ హీరో మంచు మనోజ్ దంపతులు సోమవారం నాడు తన కుమార్తెకి నామకరణం చేశారు. గత ఏడాది మంచు మనోజ్, మౌనిక ఇరు కుటుంబాల అంగీకారంతో వివాహ బంధంలో అడుగుపెట్టారు. వీరిద్దరికీ ఇది రెండో పెళ్లి. మాజీ ఎమ్మెల్యేలు భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి కుమార్తె మౌనికారెడ్డి. ఏప్రిల్ 13న మౌనికకు పండంటి ఆడబిడ్డ జన్మించింది. ఈ విషయం మంచు మనోజ్ సోదరి మంచు లక్ష్మి సోషల్ మీడియా వేదికగా ఒక స్పెషల్ పోస్ట్ చేసిన విషయం తెలిసిందే. మా ఇంట్లోకి ఒక చిన్న దేవత వచ్చింది, తనకు ఎంఎం పులి అంటూ నిక్నేమ్ కూడా పెట్టామంటూ తెలిపారు. సోమవారం జూలై 8న తమ ముద్దుల పాపకు నామకరణోత్సవం జరిపించారు కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా మంచు మనోజ్ సోషల్ మీడియా వేదికగా తన పాప పేరు గురించి చెప్పుకొచ్చారు. దేవసేన శోభా ఎంఎంలో తన అత్తగారి పేరు శోభా నాగిరెడ్డి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి భార్య దేవసేన పేరు వచ్చేలా నామకరణం చేసినట్టు తెలియజేశారు. మీ అందరి ఆశీస్సులు నా ఫ్యామిలీపై ఉండాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో మంచు మనోజ్ కుటుంబ సభ్యులు మంచు మోహన్ బాబు, నిర్మలాదేవి, మౌనికారెడ్డి అక్క భూమా అఖిలప్రియ, తమ్ముడు జగత్ విఖ్యాత్ రెడ్డిలు పాల్గొన్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలక్షణ నటుడు మంచు మోహన్ బాబు గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సాంఘిక, పౌరాణిక, జానపద కుటుంబ చిత్రాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రల్లో నటించి మెప్పించారాయన. వెండితెరపై ఆయన కొట్టే డైలాగ్స్ థియేటర్లో చప్పట్లు, విజిల్స్ మారుమోగేవి. మంచు కుటుంబం నుంచి ఆయన కుమారులు మంచు విష్ణు, మనోజ్లు, అలాగే కుమార్తె మంచు లక్ష్మి కూడా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. తమ సత్తా చాటారు. మంచు మనోజ్ భూమా మౌనికను ప్రేమించి వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ దంపతులకు ఇటీవల ఆడబిడ్డ జన్మించింది. పాపకు మంచు మనోజ్ అదిరిపోయే పేరు పెట్టారు. టాలీవుడ్ హీరో మంచు మనోజ్ దంపతులు సోమవారం నాడు తన కుమార్తెకి నామకరణం చేశారు. గత ఏడాది మంచు మనోజ్, మౌనిక ఇరు కుటుంబాల అంగీకారంతో వివాహ బంధంలో అడుగుపెట్టారు. వీరిద్దరికీ ఇది రెండో పెళ్లి. మాజీ ఎమ్మెల్యేలు భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి కుమార్తె మౌనికారెడ్డి. ఏప్రిల్ 13న మౌనికకు పండంటి ఆడబిడ్డ జన్మించింది. ఈ విషయం మంచు మనోజ్ సోదరి మంచు లక్ష్మి సోషల్ మీడియా వేదికగా ఒక స్పెషల్ పోస్ట్ చేసిన విషయం తెలిసిందే. మా ఇంట్లోకి ఒక చిన్న దేవత వచ్చింది, తనకు ఎంఎం పులి అంటూ నిక్నేమ్ కూడా పెట్టామంటూ తెలిపారు. సోమవారం జూలై 8న తమ ముద్దుల పాపకు నామకరణోత్సవం జరిపించారు కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా మంచు మనోజ్ సోషల్ మీడియా వేదికగా తన పాప పేరు గురించి చెప్పుకొచ్చారు. దేవసేన శోభా ఎంఎంలో తన అత్తగారి పేరు శోభా నాగిరెడ్డి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి భార్య దేవసేన పేరు వచ్చేలా నామకరణం చేసినట్టు తెలియజేశారు. మీ అందరి ఆశీస్సులు నా ఫ్యామిలీపై ఉండాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో మంచు మనోజ్ కుటుంబ సభ్యులు మంచు మోహన్ బాబు, నిర్మలాదేవి, మౌనికారెడ్డి అక్క భూమా అఖిలప్రియ, తమ్ముడు జగత్ విఖ్యాత్ రెడ్డిలు పాల్గొన్నారు.